హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఏం చేస్తున్నారు అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. రాత్రి అయితే వర్షం బాగా పడింది. చేసేదేం లేక ఈరోజు ఉన్న చెట్టుతో ఉన్న కాయలన్నీ ఖాళీ చేయడానికి ఇవాళ అయితే వచ్చాము. చూపిస్తానండి కాయలు. మొత్తానికి ఒక చెట్టుకి 10 రకాల కాయలు ఉండ్లా. ఆ వీడియోస్ కాయలు ఇవి. ఆ చెట్టును మొత్తం ఖాళీ చేసేసాము. మొత్తానికైతే ఓ చక్కెర గుల్లిగా కలర్ వచ్చి మరీ మాగింది. కాయలన్నీ ఇవే. ఇంకా కొద్ది రోజులు ఉండి తర్వాత అలా పీకుదామని మేము ప్లాన్ వేస్తే మా కళ్ళు కప్పి వేరే వాళ్ళన్నీ పీకిపోతున్నారు. ఇంటి వెనకాల తోట అయినా కాపు కాయలేకపోతున్నాను నేనైతే. పల్ల పొల్లు ఈడే ఉంటున్న ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. ఎవరు అన్నది క్లారిటీగా తెలీదు. వాళ్ళతో గొడవలు పడే ఒపీనియన్ మనకి ఎందుకులే అనే ఉద్దేశంతో ఇంకెట్లాగో కాపుకొచ్చినాయను కదా అని ఈరోజు అయితే కోయడానికి వచ్చినాము. ఎప్పుడైనా కాయలు తొడాలతోనే తీస్తే చాలా చాలా బాగుంటాయి. తర్వాత జీడి మన మీద పడకుండా ఉంటుంది, కాయల మీద పడకుండా ఉంటుంది. ఎన్ని రకాలు ఉన్నాయి ఈడున్న దాంట్లలోనే. మన ఛానల్కి ఒక లైక్ చేసి ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి త్వర త్వరగా.
మమ్మీ, ఇంట్లో పెడితే మౌతాయనా? మమ్మీ, ఇంట్లో పెడితే మౌతాయనా?
చెట్టుకి 10 రకాల కాయలు అని చెప్పాను కదా, అది చాలా మంది ఫేక్ అనుకున్నారు, చాలా మంది నిజమని నమ్మారు. ఈరోజు నిజంగా మీకు 10 రకాల కాయలు చూపించే తీరుతాను. ఇవేమో కేసరి కాయలు, ఇవేమో చెట్టుకున్న అసలు కాయలు, ఇవి నాటు రకంగా ఉన్నాయి. ఇవేమో బెంగళూరు కాయలు, ఇవేమో పెద్ద రసాలు, ఇవేమో మల్లిక, ఇవేమో కొబ్బరికాయలు, ఇవేమో పంచదార కలశము, ఇవి వచ్చేసి హిమాం పసందు, ఇవేమో చక్కెర గుళికలు, ఇవేమో కాలేపాడు, ఇవేమో చెరుకు రసము, ఇవేమో బేనిష్ కాయలు. 10 కాకపోతే 11 రకాలు ఉన్నాయి చూడండి. వీడియోస్ని లైక్ చేసి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి లాస్ట్ ఇయర్ అయితే కిరీట్లు కిరీట్లు మోసుకోగలిగినాం, కానీ ఈసారి మాత్రం కరెక్టు ఒక కిరీటం మాత్రమే ఉన్నాయి. అందరు కాయలు పంపిస్తారా అని బాగా వినయంగా అడుగుతున్నారు. ఈ సంవత్సరానికి క్షమించండి, కానీ నెక్స్ట్ ఇయర్కి కాస్తే మాత్రం అందరికి భాగాలు పడతాము. ఈ ఇయర్కి మాకే ఇంట్లో వాళ్ళకే లేవు, ఇవే నిజంగా ఉండేది. ఒక కిరీటం ఉంటాయి అన్నీ అంతే. నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేసి అందరికి పంచుకోగలుగుతాం, కానీ ఈ సంవత్సరానికి క్షమించేయండి. ఇంకేంటండి, ఇవన్నీ మగ్గబెట్టుకోవాలి. ఇందాకనే బీకినాము, ఉండేది మాత్రం ఇవే. పంచడానికి లేవు, తినడానికి లేవు అన్నట్టుంది పరిస్థితి.
కాయలు ఎన్ని రకాలు, ఎంత బాగున్నాయి కదా. ఇవి అన్నీ గుర్తుపెట్టుకోవడానికి నాకు ఇంత చాలా టైం పట్టింది. పేర్లు కరెక్ట్గా వస్తాయి కానీ కరెక్ట్ నాకు కాయలు గుర్తించడానికి ఇప్పటికీ రాదు. మా ఆయన గురించి కాయల గురించి చెప్పమంటే పర్ఫెక్ట్గా చెప్తాడు, కానీ నా వల్ల అయితే కాదులే. ఇవన్నీ కిరీటాలు తీసుకొని ఇంటికి తీసుకెళ్ళాలి. చెట్లన్నీ నా బంగారు బిడ్డలు బోసిపోయి ఉన్నాయి. రేపు నుంచి ఎవరి కోసం రావాలి, కాయలు ఉన్నాయని పరిగెత్తుకుంటా ఇంట్లో నుంచి వస్తుంది. ఇప్పుడేమో కాయలు పీకేసినాము. రేపటి నుంచి ఎవరితో స్నేహం చేయాలి? తినేస్తే కడుపులోకి వెళ్ళిపోతాయి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయాలా? సంవత్సరం వరకు వెయిట్ చేసేది మాత్రం మామిడి పండ్ల కోసమే కదా. సంవత్సరానికి ఒకసారి వచ్చి ఇటు వస్తాయి, అటు వెళ్ళిపోతాయి. ఏ దారి దాక్కుంటాయో తెలీదు.